Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి పానీపూరి. పానీపూరి ఇంట్లోనే ఈజీగా ఎలాగ పర్ఫెక్ట్గా చేసుకోవాలో అదైతే చూపిస్తున్నాను. ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. చాలామందికి పూరీలు పొంగవని లేకపోతే క్రిస్పీగా రావని ప్రాబ్లం అనిపిస్తుంది. అలాగే ఏం లేకుండా పర్ఫెక్ట్గా చేసామండి. మరి ఈ రెసిపీ చేసే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా నేనైతే ఈ బఠానీలు అయితే తీసుకున్నాను. గ్రీన్వి కొన్ని వైట్వి, మీ దగ్గర ఏవి ఉంటే అవి అవైలబుల్ ఉంటే అవి తీసుకోవచ్చు. వీటిని నేను ఒక 8 గంటల సేపు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్లో వేసి ఇవి బాయిల్కి పెట్టుకుందాము. ముందు చేయాల్సిన పని ఇదండి. నేనైతే బఠానీలతో పాటు ఆలూలు కూడా ఉడికించి తీసుకుంటున్నాను. ఆలూల్ని తొక్క తీసి వాటితో పాటే ఒక 5 to 6 whistles వచ్చే వరకు ఉడికించుకోండి. అది మనము ఆ పని అయ్యేలోగా మనము పిండి కలుపుకుందాము పూరీల కోసము. ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను. నేను మెజరింగ్ కప్పులో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఏమైనా ఇంట్లో ఉండే బౌల్స్తోనైనా తీసుకోవచ్చు. దాంతోనే మీరు వాటర్ కూడా తీసుకోవాలి. అందుకనే చెప్పాను బౌల్ కానీ మెజరింగ్ కప్ కానీ అని. ఒక గిన్నెలో హాఫ్ కప్పు రవ్వకి ఒక 2 స్పూన్ల మైదా అయితే వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం వాటర్ అన్నది ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పులో హాఫ్ కప్పు వాటర్ వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ఈ రవ్వ అన్నది మంచిగా కలిసి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. హాఫ్ కప్పే తీసుకోండి, దానికన్నా ఎక్కువ అవసరం లేదు. ఈ రవ్వ కలిసిపోతుంది, మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్పూన్తో కలిపేసి, ఎందుకంటే వేడిగా ఉన్నాయి కదా నీళ్ళు, కొద్దిసేపు కలిపిన తర్వాత మేము చేతితోని ఇలాగ చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసి దీని మీద మూత పెట్టి ఒక 20 నుంచి అర్ధగంట సేపు అయినా నానబెట్టి పక్కకు పెట్టుకుందాము. ఆలోపు మిగతా పనులు అంటే మనకు పానీ అది చేసుకునేసరికి అది నానిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పుదీనా ఒక చిన్న కట్ట తీసుకోండి, ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చీలు, ఇంకా కొత్తిమీరని ఎక్కువ తీసుకోండి. పుదీనా కన్నా కొత్తిమీర ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్క అల్లంని ఇంకా ఒక నిమ్మకాయలో సగం ముక్క తీసుకొని ఇలాగ పిండేసి వీటిని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలాగ ఫైన్గా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని మీరు కావాలంటే వాటర్లో అలాగే కలిపి వాటర్ అంటే పుదీనా వాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్ట్రెయినర్లో వేసి దీన్ని స్ట్రెయిన్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఏమైనా గ్రైండ్ అవ్వకపోయినా ఉంటే ఇలాగ ఆకుల్లాగా ఉండిపోతే ఏమైనా స్ట్రెయిన్ అయిపోతాయి. ఇలా పిప్పులాడితే సెపరేట్ అయిపోతుంది అనమాట. మనం తినేటప్పుడు మనకు నోటికి వస్తే మంచిగా అనిపించవు కదా. ఇప్పుడు దీన్ని పడేయకుండా అది పక్కకు పెట్టుకోండి. మనము ఏది చేసుకుంటామో ఆలు బఠానీ స్టఫింగ్ అందులో మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్లో మీకు పులుపుకి సరిపోయేటట్టుగా నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని రసం తీసుకొని వేసుకున్నాను. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ వాటర్ని మంచిగా కలిపేసి ఇందులో సాల్ట్, కొద్దిగా కారం, ధనియాల పౌడర్, ఇంకా కొద్దిగా జీరా పౌడర్ ఇంకా చాట్ మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. బ్లాక్ సాల్ట్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, సారీ, బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోండి. అన్నీ హాఫ్ టీ స్పూన్ లెక్క వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి మసాలాలన్నీ చూసి వేసుకోండి. ఇప్పుడు చూడండి, మన బఠానీలు ఆలు కూడా ఉడికిపోయినాయి, చాలా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వేడి మీద ఉన్నాయన్నీ అవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు పూరీలు చేసేసుకుందాము. ఇప్పుడు పిండిని మూత పెట్టుకున్నాం కాబట్టి కొద్దిసేపు సాఫ్ట్ అయిపోయింది, వేడి నీటిలో బాగా నాని. అయినా ఒక 5 మినిట్స్ ఇలా మంచిగా మనం ఒత్తుకుంటే ఈ రవ్వ అన్నది సాఫ్ట్ అయిపోతుంది. చాలామంది మైదాతో ఇంకా చేస్తారు కానీ అవసరం లేదండి, రవ్వతో కూడా పానీపూరీలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఈసారి మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ముందుగా ఈ పిండిని ఒత్తేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోండి, ఈజీ అవుతుంది ఒత్తడానికి. ఈ రవ్వ కాబట్టి అతుక్కుంటుంది, అందుకని ఒక స్పూన్ మైదా కానీ గోధుమ పిండి వేసుకొని ఇలా కలిపేసి పెట్టుకుంటే ఒకదానికొకటి అతుక్కోవు. ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా ప్లాస్టిక్ షీట్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాగ రఫ్గా కొద్దిగా రఫ్గా ఉన్న టవల్ తీసుకుంటే మనం పూరీలు ఒత్తుకొని ఒక్కొక్కటి పెట్టుకుంటే అతుక్కోవు అన్నమాట. ప్లేట్లో వేసుకోకండి, ఒకదాని మీద ఒకటి అతుక్కుంటాయి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో పెద్దవి కానీ చిన్నవి పూరీలు చేసుకొని అన్నీ ఒకటేసారి చేసుకొని పెట్టుకోండి. ఇవి ఒత్తుకునేటప్పుడు మీరు ఆయిల్ హీట్కి పెట్టారనుకోండి, ఇవి ఒత్తేసుకొని వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్లో వేసే ముందు ఆయిల్ వేడి చెక్ చేసుకోండి, బాగా వేడి మీద ఉండాలి. మీరు ఒత్తుకునేటప్పుడు ఏ పార్ట్ అంటే పూరీది ఏ భాగం కిందకు ఉంటుంది అదే ఆయిల్లో వేయండి. అలాగే వేసేటప్పుడు పూరీలు అన్నవి మంచిగా పొంగుతాయి. ఒకటి వేసిన తర్వాత అది పొంగిన తర్వాతనే ఇంకొకటి వేసుకోండి ఆయిల్లో. అన్నీ ఒకటేసారి వేయొద్దు. ఒకసారికి ఒక 4-5 పూరీలు వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారనుకోండి ముందుగా వేసుకున్నవి ఆ కింద సైడ్ మాడిపోతాయి అన్నమాట. ఒక 5 అలాగ వేసుకుంటే ఇవి వెంటనే పొంగిన తర్వాత మనము టర్న్ చేసుకొని రెండు సైడ్లు గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసి తీసుకుంటే పూరీలు అన్నవి రెడీ అయిపోతాయి. మీరు రవ్వలో మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి వేసుకుంటే మీరు కొద్దిగా సోడా వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే సోడా ఎలాంటివి వాడలేదు, అందుకని మైదా తీసుకున్నా. నెక్స్ట్ టైం మళ్ళీ పానీపూరి గోధుమ పిండితో కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మన పానీపూరి రెడీ అయిపోయినాయి. ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తున్నాయా మీకు? ఒకటి ఇరగొట్టి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఫ్రై అయినాయో. మీరు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒత్తుకోవడానికి ప్రాబ్లం అవుతే ఒకటేసారి పెద్ద చపాతీలాగా చేసుకొని ఏదైనా మూతతోని కట్ చేసైనా తీసుకోవచ్చు, ఈజీ అవుతుంది. ఇప్పుడు మనము పానీపూరిలోకి పెట్టుకునే ఆలు మసాలా ఉంటుంది కదా, ఆలు బఠానీది, అది ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఆలు బఠానీ చల్లారిపోయిన తర్వాత మంచిగా స్మాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని ఉల్లిపాయలని, ఇంకా కొన్ని పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని, ఇంకా సాల్ట్, బ్లాక్ సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం, ఇంకా మీకు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా పెప్పర్ పౌడర్, మిరియాల పొడి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా మనం పక్కకు పెట్టుకున్న ఆ పుదీనా కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది వేస్ట్ చేయకుండా ఇందులోనే వేసి కలుపుకుంటే ఈ ఆలు మసాలా అన్నది మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇవంతా స్పూన్తో కలుపకుండా మీరు చేత్తోనే మంచిగా మిక్స్ చేయండి.
ఇవంతా మసాలాలన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. మన పానీ రెడీ అయిపోయింది, పూరీలు రెడీ అయిపోయినాయి. ఇంకా దాంట్లో పెట్టుకోవడానికి ఆలు మసాలా కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇంకా బయట ఎలా తింటాం మనము పానీపూరి బండి దగ్గర అలాగే సర్వ్ చేసుకుంటాము. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక పూరీని పెట్టుకోండి, దాన్ని హోల్ చేసుకొని ఆలు మసాలా ఉంది కదా అది పెట్టుకొని కొన్ని ఆనియన్స్ కూడా ఇష్టం ఉంటే పెట్టుకోండి, కానీ వేసుకొని తింటేనే బాగుంటుందండి, ట్రై చేయండి. ఇలా పెట్టుకొని ఇంకా పానీ వేసుకొని తింటే ఇంకా బయట కూడా తినడం మర్చిపోతారు, అంత బాగుంటాయి. నాకు హాఫ్ కప్పు రవ్వకి 30 వరకు వచ్చినాయండి పూరీలు. మీరు కూడా ఈ వీడియోని చూసి ఇలాగే ట్రై చేయండి. మీకు ఎలాగ వచ్చాయో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.